పెట్టగానే కరిగిపోతుంది. మేము కూడా తిన్నాం కొద్దిగా.
మేము తిన్నాం కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే దేవుని దయ వల్ల చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మరి జారి పళ్ళు వీడియో చూపిద్దామని మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. మరి అది మా ప్రాంతీయ, మా కువి భాషలో అయితే రేకు పళ్ళు అంటాం ఫ్రెండ్స్. మరి ఈ వేసవి కాలంలో ఫ్రెండ్స్ అవి మాకు పుష్కలంగా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి అడవి వనరు. మరి ఈరోజు మరి వాటిని మీకు చూపించబోతున్నాం. అలాగే ఫ్రెండ్స్, మరి ఇవి ఈ పళ్ళలో మరి ఎంతో విలువైన పోషకాహారాలు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే విటమిన్స్, ప్రోటీన్స్ చాలా పుష్కలంగా లభిస్తాయి ఫ్రెండ్స్. మరి ఇవి రోగనిరోధక శక్తి కూడా పెంపొందిస్తాయి కాబట్టి మీరు తప్పకుండా మీ ప్రాంతంలో అందుబాటులో ఉంటే తినడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. Okay friends.
బాగానే ఉందా?
లే, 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 లే.
కింద పట్టుకుంటాం.
కాల్చి పెద్దది పట్టుకుని.
అక్క,
మొత్తం రాలిపోతుంది.
అక్క, అక్క. అక్క, అక్క,
బోరేస్ కర్రీ
బుడ్డి.
ఇది వాలినా?
వాలినా.
వాలినా.
చేసేస్తాను.
కొమ్మటి కాస్తారు నన్ను.
అయ్యో, మొత్తం రాలిపోయింది.
అంతే అలా పట్టుకుంటాను. వంచేద్దాం.
లేదు, విరిగిపోతుంది.
విరిగిపోద్ది, నీకు బరువు కాయదు.
వంచేద్దాం. అతి వంచేద్దాం. ఇటు వంచేద్దాం.
నలుగురు పంపిస్తే అయిపోతుంది.
అదే వంచేస్తే సరిపోతుంది. రండి రండి రండి. వంచే వచ్చాను అలా అక్కడి నుంచి. చాలా బాగుంది.
బల్పం సౌండ్ వినబడుతుంది ప్రోగ్రామ్ ఏమో కదా.
అదే చాలా బాగుంది.
51 సెకండ్ అయింది ఇందులో సర్పు.
రండి రండి.
కొమ్మతో రెన్నో తేరకినో
మన్ను మంజాలకం.
తేరక రెన్నో.
పండింది ఇలా ఉంటాయి పండగ. ఇదిగోండి ఫ్రెండ్స్, పండింది అయితే ఇలా ఉంటాయి పళ్ళు. పండనైతే ఈ విధంగా ఉంటాయి చూడండి, గ్రీన్ కలర్లో. ఇవైతే పండింది అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి.
డ్యామేజ్ అయితే
చాలా బాగుంటాయి టేస్ట్ అయితే చూడండి.
ఏం పల్లరా బాబు, ఏం చేస్తాను
ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి లోపల పిక్.
కాకినాడ.
మరింత రుచికరమైన ఆ పళ్ళను సృష్టించిన దేవునికే కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి పళ్ళు అయితే. ఈ వేసవి కాలంలో చక్కగా మంచి చల్లదనాన్ని ఇచ్చే పళ్ళు అనమాట ఇవి. ఇందులో అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్ని కూడా పుష్కలంగా లభిస్తాయి. పళ్ళు కోసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాం ఫ్రెండ్స్, చూస్తారు కదండి,
అటు
చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది పళ్ళు కోసుకోవడానికి అయితే. అదిగోండి
సరిపోదులో కొమ్మొగ్గు విత్తనాలు
కొన్ని రాలిపోతున్నాయి.
చాలా ఉన్నాయి. ఇది ఎలా ఏరడం కన్ను పెట్టి గురు పెట్టి రండి రండి.
వీటిని తినడం వల్ల కంటికి కూడా ఎంతో మేలు చేస్తాయి అన్నమాట. కంటి జబ్బులు కూడా నయమైపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి చాలా బాగుంటాయండి.
నోట్లో పెడితే కరిగిపోతుంది. అబ్బాబ్బా, నోట్లో పెట్టగానే కరిగిపోతుంది.
చాలా పండు ఉన్నాయి కదా.
ద్రాక్ష పండ్లు కూడా దీని అంత టేస్ట్ ఉండదు.
ఉందా? ఈ ద్రాక్ష పళ్ళు అయితే ఇంకా పండిస్తున్నారు కదా, ఎరువులు వేసి పిచికారీ వేస్తున్నారు రకరకాలు. ఇంకా
ఇవైతే ఎటువంటి కల్తీ లేకుండా కరెక్ట్ అయినా.
ఇవైతే కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఫ్రెష్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవే ఈ పళ్ళు అనమాట ఇవి.
ఇప్పుడు అమ్మాయి అయితే భలే ఉంటాం.
తీసుకుంటాం
అటుపక్క తీసుకోవచ్చు కొన్ని ప్రాంతాల్లో, ఇంకా
నాకు నీళ్ళు చేస్తాం ఫ్రెష్గా మేము మరి తినే రాదు లేట్ చేసినానుకో అప్పుడు వస్తారు.
కొన్ని ప్రాంతాలు అయితే ఇంకా తీసుకోవచ్చు, అమ్ముకుంటారండి. ఇంత దొరికిందండి మాకైతే. ఇది తీసుకెళ్ళేసి పిల్లలకి తినిపించాలి మేము. హెల్తీ ఫుడ్ అన్నట్టు ఇది.
మేము కూడా తిన్నాం కొద్దిగా.
మేము ఇప్పుడు తిన్నాము, కొన్ని సేకరించాము. మరి పెద్ద చెట్లు అయితే ఇంకా చాలా ఎక్కువ ఉండాల్సింది. మరి చిన్న చెట్టు మా గ్రామానికి సమీపంలో ఉంది కాబట్టి ఇక్కడ వచ్చాము. ఇంకా అడవిలోకి వెళ్తే చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, అందులో పుష్కలంగా లభిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అందరికీ వందనాలు. Bye friends.
Okay friends.